Tripura Samharam, రుద్రాక్ష జన్మవృత్తాంతం. చాలా కాలం క్రితం ప్రపంచంలో శాంతి క్షీణించిన సమయంలో, ధర్మం కుదేలైన వేళ ముగ్గురు శక్తివంతమైన రాక్షస సోదరులు జన్మించారు. వారు మహారాక్షసుడు తారకాసురుని కుమారులు. వారి పేర్లు తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. తండ్రి తారకాసురునిలాగే వారిలో అపారమైన శక్తి ఉంది. కాని ఆ శక్తికి నియంత్రణ లేదు. ఈ ముగ్గురు రాక్షసులు ఎన్నో సంవత్సరాలు కఠినమైన తపస్సు చేశారు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి. వారి తపస్సు తీవ్రమైనది, వారి సంకల్పం అచంచలమైనది. సంతోషించిన బ్రహ్మదేవుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. వారు కోరిన వరం ఏమిటంటే మూడు ఎగిరే నగరాలు, ఒకటి బంగారంతో, ఒకటి వెండితో, ఒకటి ఇనుముతో. ఈ మూడు నగరాలకే త్రిపురమని పేరు. బ్రహ్మదేవుడు వరమిచ్చాడు, కాని ఒక షరతు పెట్టాడు. ఈ మూడు నగరాలు ఆకాశంలో ఒకేసారి సరియైన స్థితిలోకి వచ్చినప్పుడే, అది ఒకే ఒక్క దివ్య ఆయుధంతోనే నాశనం చేయగలరు. ఆ వరంతో రాక్షసులు అహంకారంతో నిండిపోయారు. మహర్షులను హింసించారు, యజ్ఞాలను ధ్వంసం చేశారు, ప్రార్థనలు ఆపేశారు, మనుషులకు దేవతలకు భయం నింపారు. ప్రపంచంలో శాంతి కనుమరుగైంది, ధర్మం కూలిపోయింది. దేవతలు యుద్ధం చేశారు, కాని ఓడిపోయారు. చివరికి వారు విష్ణుమూర్తిని ఆశ్రయించారు. విష్ణువు ఒక సత్యాన్ని గ్రహించాడు. ఈ దుష్టశక్తిని కోపంతో కాదు, బలంతో కాదు, నియంత్రిత శక్తితోనే జయించాలి. అందుకే దేవతలందర్నీ తీసుకుని శివుని దగ్గరకు వెళ్లారు. శివుడు వెంటనే యుద్ధానికి దిగలేదు, ఆయుధాలు ఎత్తలేదు, కోపం చూపలేదు. బదులుగా శివుడు కూర్చున్నాడు. లోతైన ధ్యానంలో లీనమయ్యాడు. సంవత్సరాలు గడిచాయి. పూర్తి నిశ్శబ్దం, పూర్తి స్థిరత్వం. ఎందుకంటే శివుడికి తెలుసు, నియంత్రణ లేని వినాశనం నిరపరాధులను కూడా నాశనం చేస్తుంది. బయట రాక్షసులను జయించే ముందు శివుడు తనలోని శక్తిని పూర్తిగా నియంత్రించాడు. చాలా కాలం తరువాత శివుడు నెమ్మదిగా తన కళ్ళు తెరిచాడు. ఆ కళ్ల నుండి కన్నీళ్లు జారాయి. అవి దుఃఖ కన్నీళ్లు కాదు, వేదన కన్నీళ్లు కాదు, అవి కరుణ కన్నీళ్లు. ఆ కన్నీళ్లు భూమిని తాకగానే పవిత్ర విత్తనాలుగా మారాయి. అవే రుద్రాక్షలు. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్ను. రుద్రాక్ష అంటే శివుని కన్నీళ్లు. శివుడు రుద్రాక్షలు ధరించాడు, అలంకారం కోసం కాదు, నియంత్రణ కోసం. అపారమైన శక్తికైనా నియంత్రణ అవసరం. చివరికి నిర్ణీత సమయం వచ్చింది. మూడు రాక్షస నగరాలు ఆకాశంలో ఒకే రేఖలోకి వచ్చాయి. అన్ని దివ్యశక్తులు ఏకమయ్యాయి. ప్రతి దేవుడికి ఒక పాత్ర. శివుడు యోధుడు, బ్రహ్మ రథసారథి, విష్ణువు బాణం, మేరు పర్వతం ధనుస్సు, అగ్ని బాణశక్తి, వాయువు వేగం. శివుడు ఒక్కసారి లక్ష్యాన్ని సాధించాడు. ఒకే బాణం, ఒకే క్షణం. త్రిపురం దగ్ధమైంది. తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు అందరూ నాశనమయ్యారు. ఈ సంఘటనకే త్రిపుర సంహారమని పేరు. ఎటువంటి దీర్ఘయుద్ధం లేదు, అస్తవ్యస్తం లేదు.
ప్రపంచానికి మళ్లీ శాంతి వచ్చింది. కాని ఈ కథ కేవలం రాక్షసుల గురించే కాదు. మన లోపల కూడా రాక్షసులున్నారు. అహంకారం, కోరిక, అజ్ఞానం. ఈ మూడు కలిసినప్పుడు మన జీవితం బాధగా మారుతుంది. శివుడు మనకు చెప్తున్నాడు, మొదట మనసును శాంతింపజేయి, తరువాత భావోద్వేగాలను నియంత్రించు, చివరికి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకో. అది చాలును. రుద్రాక్ష మూఢనమ్మకం కాదు. దానిలో సహజమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ లక్షణాలు ఉన్నాయి. నాడీ వ్యవస్థను శాంతింపజేస్తుంది, హృదయ స్పందనను సమతుల్యం చేస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అందుకే యోగులు రుద్రాక్ష ధరిస్తారు. అందుకే శివుడు రుద్రాక్ష ధరించాడు. శివుడు కోపంతో గెలవలేదు, నియంత్రణతో గెలిచాడు. యుద్ధానికి ముందు ధ్యానం వచ్చింది. ఆయుధాలకు ముందు కన్నీళ్లు వచ్చాయి. వినాశనానికి ముందు రుద్రాక్ష వచ్చింది. ఇది కేవలం పురాణ కథ కాదు, ఇది మన జీవితానికి మార్గదర్శకం. ముందు నిన్ను నీవే జయించు, అప్పుడు ఏ రాక్షసుడూ నిన్ను ఓడించలేడు. హరహర మహాదేవ. దీనిని